హలో అందరికీ, welcome to my channel. ఇవాళ మనము గోంగూర రోటి పచ్చడి నెల్లూరులో మేము ఎలా చేసుకుంటామో చూపిస్తాను, చూసేయండి. అండ్ నెల్లూరు స్టైల్ గోంగూర రోటి పచ్చడి తయారీ విధానం చూసే ముందు వీడియోకైతే చిన్న లైక్ చేసేసేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఈ గోంగూర రోటి పచ్చడి కోసం నేనైతే గోంగూరను ముందు రోజే నైట్ వలిచి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో నుంచి తీసి దాన్ని శుభ్రంగా వాష్ చేసి ఇలాంటి కంటైనర్లోకి తీసి పెట్టుకున్నాను. అస్సలు లేట్ చేయకుండా గోంగూర రోటి పచ్చడి తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా పాత్రను స్టవ్ మీద బాగా వేడవనివ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొన్ని మెంతులను వేస్తున్నాను, కొంచెం ఎక్కువే వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ధనియాలు, మనం కారానికి తగినంత ఎండుమిరపకాయలు అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా బాగా వేగాలి, లేదంటే మనం రోట్లో వేసి దంచినప్పుడు గింజలు మెదగవు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ అదే పాత్రలోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ముందుగానే వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా గోంగూర, చూడండి ఇలాంటి జల్లె గిన్నె, దాంట్లో వాటర్ అన్నీ బాగా వెళ్ళిపోతాయి. నెక్స్ట్ మనం తీసుకున్న పాత్రలో ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని ఈ ఆకుని అందులో వేసుకోవాలి. నెక్స్ట్ ఈ గోంగూర మొత్తము ఆయిల్లో బాగా కలిసేలాగా బాగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఉంటే మొత్తం బాగా ఫ్రై అయిపోతుంది. స్లోగా మొత్తం అంతా ఆయిల్లో బాగా కలిసేలాగా నీట్గా కలుపుకుంటే బాగా ఫ్రై అయిపోతుంది. ఒకవేళ ఈ పచ్చడిని నిల్వ ఉంచుకోవాలనుకుంటే దీంట్లో వాటర్ వేసుకోవద్దు, లేదంటే లైట్గా కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకున్నా కూడా బాగా ఉడికిపోతుంది. నేనైతే నిల్వ పెట్టుకోవడానికి చేసుకోవటం లేదు కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకున్నాను. బాగా ఉడికిపోయింది. చూసారు కదా ఎంత చక్కగా ఉడికిపోయిందో ఈ గోంగూర. ఈ కన్సిస్టెన్సీలోకి వస్తే సరిపోతుంది. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. నెక్స్ట్ మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు ఉన్నాయి కదా, అవన్నీ బాగా రోట్లో వేసుకొని దంచుకోవాలి. మా బాబు లేసేసాడు, సో నేను మీకు వీడియోలో క్లియర్గా చూపించలేకపోతున్నాను. ఎండుమిరపకాయలు బాగా పొడైన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూరను కూడా ఇందులోకి కొంచెం కొంచెంగా తీసుకొని బాగా దంచుకోవాలి. గోంగూర రోట్లోకి తీసుకున్నప్పుడే నేను రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని దంచుకుంటున్నాను. కారం పొడి గోంగూరతో బాగా కలిసేలాగా బాగా దంచుకోవాలి. ఓకే, ఇంకా బాగా మెదిగిపోయింది అనుకున్నప్పుడు ఒక ఆనియన్ తీసుకున్నాను. అది కూడా పచ్చడి నిల్వ పెట్టుకోవాలనుకుంటే ఆనియన్ వేసుకోకూడదు. నేను నిల్వకి ఉండడానికి చేసుకోవడం లేదు కాబట్టి రుచి బాగుంటుందని ఒక ఆనియన్ వేసుకొని ఇందులో వేసి బాగా దంచాను. ఆనియన్ని కచ్చాపచ్చ దంచుకుంటే చాలా బాగుంటుంది, మరీ మెత్తగా దంచేసేస్తే బాగుండదు అంతగా.
చూస్తున్నారు కదా గోంగూర రోటి పచ్చడి ఎలా తయారైపోయిందో. నెల్లూరులో మేమైతే ఎప్పుడు గోంగూర పచ్చడిని ఇలాగే చేసుకుంటాము. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఇలాగా. అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye.